హాయ్ ఫ్రెండ్స్, అశ్విని దేవతలకు సోమరసం తాగే అర్హత లేదని ఇంద్రుడు చ్యవన మహర్షితో అంటాడు. చ్యవన మహర్షి అతడి మాటలను లెక్క చేయక అశ్విని దేవతలకు సోమరసాన్ని ఇచ్చి తాగిస్తాడు. అందుకు ఇంద్రుడికి కోపం వస్తుంది. ఇంతవరకు మనం ముందు ఆడియోలో చెప్పుకున్నాం. చ్యవనుడి మీద ప్రయోగించేందుకు ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని ఎత్తాడు. అప్పుడు చ్యవనుడు రౌద్రాకారుడై ఇంద్రుడు ఎత్తిన చేతిని వజ్రాయుధంతో పాటు స్తంభింపచేసి అతన్ని చంపడానికి ప్రయత్నిస్తాడు. చ్యవన మహర్షి హోమం చేయగా అందులో నుండి భయంకరమైన శక్తి కలవాడు, గొప్ప వేగం కలవాడు అయిన రాక్షసుడు మధుడు అనే పేరు కలవాడు భూమి మీద సంచరించే వారికి, ఆకాశంలో సంచరించే వారికి భయం కొలిపే గొప్ప రూపం కలవాడే ఆవిర్భవించాడు. ఆ రాక్షసుడి చేతుల పొడుగు పదివేల ఆమడలు, అతడి నాలుగు కోరల పొడుగు నూరు ఆమడలు, అతడి దంతాల నిడివి పది ఆమడలు, అతడి కన్నులు సూర్యచంద్ర బింబాలతో సమానాలు, అతడి నోరు ప్రళయకాలంలోని అగ్నిగోళం వంటిది, అతడి శరీరం దివికి భూకి వ్యాపించి దిగ్దంతరాలకు ఒరిపిడి పెట్టేటటువంటిది. ఆ రాక్షసుడు నోరు విప్పినప్పుడు ఒక దవడ భూమికి, ఒక దవడ ఆకాశానికి వ్యాపించింది. అతడి నోటిలోని నాలుక లోకంలోని ప్రజలందరికీ భీతిని కల్పించేటటువంటిదై వేగంగా చలిస్తూ కింది పెదవిని నాకుతున్నది. భయంకరమైన ధ్వని చేస్తూ మీదికి ఉరుకుతూ వస్తున్న అతికాయుడైన ఆ రాక్షసుడిని చూసి దేవేంద్రుడు భయపడి భృగునందనుడి చేత కదలకుండా స్తంభింపబడిన భుజం కలవాడవటం చేత అతడిని ఏమీ చేయలేక చ్యవనుడి వద్దకు వచ్చి నమస్కరించి, ఓ ఋషి సత్తమ, నీ తపశ్శక్తి వలన చేసిన ప్రయత్నం వ్యర్థమవుతుందా? అశ్వినులు నేటి నుండి సోమరసాన్ని యజ్ఞాలలో తీసుకొనడానికి అర్హులు కాగలరు. నువ్వు నా యందు దయకలిగి నేను చేసిన తప్పు మన్నించి నన్ను కాపాడవలసింది అని ప్రార్థించాడు. మునిశ్రేష్ఠుడైన చ్యవనుడి కోపం తీరిపోవడంతోనే దేవేంద్రుడి భుజం స్తంభించటం కూడా తొలగిపోయింది. తర్వాత దేవతల ప్రభువైన ఇంద్రుడు చ్యవనుడి దగ్గర సవినయంగా సెలవు తీసుకుని తన పట్టణానికి వెళ్ళాడు. మధుడు అనే ఆ రాక్షసుడు చ్యవన మహర్షి ఆదేశం ప్రకారము కళ్ళులోనూ, స్త్రీలలోనూ, వేటలోనూ, పాచికలలోనూ ప్రవేశించాడు. అశ్విని దేవతలు యజ్ఞాలలో సోమరసాన్ని తాగే అర్హతను సంపాదించుకొని స్వర్గానికి వెళ్ళారు. చ్యవన మహర్షి తన తపస్సు యొక్క మహిమను అక్కడ వెలుగొంద చేయటం చేత ఆ కొండకు ఆర్చీక పర్వతం అనే పేరు కలిగింది అని రోమశ మహర్షి చెప్పాడు. అక్కడ పుణ్య సరస్సులో పాండవులు స్నానం చేసి వెళ్ళారు. తర్వాత శంతనుడు, శునకుడు, నరుడు, నారాయణుడు, బ్రహ్మదేవుడు తపస్సు చేసిన స్థలము, దేవమునులు నివాస స్థానము అయిన సైంధవారణ్యంలో ఉన్న చంద్ర సరస్సులో రోమశుడి ఆదేశం ప్రకారము హోమాన్నాలతో హోమాలు చేసి అతిథి పూజ కావించి ప్రయాణించి పాండవులు యమునా నదిని చేరారు. అప్పుడు పాండవులతో రోమశుడు చెప్పాడు, ఇది యమునా నది, దేవతల నది అయినా గంగా నదితో సమానమైనది. ఈ యమునా నదీ తీరాన పూర్వకాలాన ఎన్నో ఏళ్లు ఎంతో సంపద వెచ్చించి జగత్ప్రసిద్ధుడైన మాంధాతృడు చాలా యాగాలను చేశాడు. రోమశుడు అట్లా యమునని గురించి చెప్పగా ధర్మరాజు Mandhatha పుట్టుకను అతడి జీవిత వృత్తాంతాన్ని గూర్చి ఆలకించడానికి కుతూహలం కలిగి ఆ కథ వినిపించమని కోరాడు. అప్పుడు ధర్మరాజుకు రోమశుడు ఇలా చెప్పాడు. పూనికతో వెయ్యి అశ్వమేధ యాగాలు చేసిన ధర్మచరిత్రుడు, ఇక్ష్వాకు వంశంలో పుట్టినవాడు, గొప్ప బలం కలవాడు, మితిలేని కీర్తి కలవాడు, వారించటానికి వీలులేని శౌర్యం కలవాడు, మంచివాడు అయిన Yuvanashwudu అనే రాజు సంతానం లేకపోవటం చేత పరితపించి మంత్రులపై రాజ్య పరిపాలన భారం మోపి Bhrugumaharshi ఆశ్రమానికి వెళ్ళి పుత్ర సంతానాన్ని కోరి చాలా కాలం ఆ మహర్షిని ఆరాధించాడు. Bhrugumaharshi యువనాశ్వుడిపై దయ కలిగి పుత్రకామేష్టిని జరిపి అందులో మంత్రాల చేత పవిత్రమైన నీటితో నిండిన పాత్రను పుత్రుడు పుట్టడానికి హేతువైన దానిని పొంది దానిని కాపాడటానికి ఋత్విజులను నియమించాడు. యజ్ఞం ముగిసిన ఆ రాత్రి ఋత్విజులందరూ అలసిపోయి నిద్రపోయారు. రాజైన Yuvanashwudu దాహం వేసి కలశంలోని మంత్రపూతమైన యజ్ఞోదకాన్ని పొరపాటున మొత్తం తాగాడు. ఆ విషయాన్ని తెలుసుకుని Bhrugumaharshi యువనాశ్వుడిని చూసి, నీకు కొడుకు పుట్టాలని నా తపోమహిమ వలన పొందబడిన మంత్రపూతాలైన ఈ నీళ్లను నీ భార్యకే ఇవ్వాలని ఉంచాను. కానీ నువ్వు చాలా దాహంతో ఉండడం వలన వాటిని తాగావు. దైవ ఘటనను ఎవరూ తప్పించలేరు కదా. దీనివలన నువ్వు కడుపుతో ఉండగలవు. నీకు ఇంద్రుడితో సమానుడైన కొడుకు పుట్టగలడు అని చెప్పాడు. Yuvanashwudu తన రాజధానికి వెళ్ళిపోయాడు. నూరు సంవత్సరాల తర్వాత యువనాశ్వుడి ఎడమ ప్రక్కన చీల్చుకొని కుమారుడు పుట్టాడు. ఆ బాలకుడు ఉదయభానుడి కాంతితో తేజరిల్లాడు. ఆ శిశువును దర్శించడానికి దేవేంద్రుడు వచ్చి ఆ శిశువు నోట్లో తన చూపుడు వేలుంచి, ఇది అమృతమయము, దీనిని చీకుము అని చెప్పగా దేవేంద్రుడి ఆ మాట ప్రకారము దేవతలు ఆ బాలకుడికి మాంధాతృడు అని పేరు పెట్టారు. ఆ విధంగా మాంధాతృడు దేవేంద్రుడి చేత పోషించబడిన వాడయ్యాడు. ధ్యానం చేయటం చేత మాత్రమే ఆ మాంధాతను నాలుగు వేదాలు, వివిధ శాస్త్రాలు, విలువిద్య, దివ్యాలైన అమ్ములను ప్రయోగించే విధానాలు వెంటనే వచ్చి చేరాయి. అతడు మూడు లోకాలలో గౌరవించదగిన గొప్పతనాన్ని పొందాడు.
ఇంకా ఆ Mandhatha సమస్త భూమండలానికి రాజరాజుగా దేవేంద్రుడి చేత పట్టాభిషిక్తుడై దేవేంద్రుడి సింహాసనం మీద ఆ ఇంద్రుడితో పాటు కూర్చొని ఆజగవం అనే విల్లును చేపట్టి చాలా మంత్రబాణాలను భేదించడానికి వీలులేని కవచాన్ని ధరించి అన్ని లోకాలను జయించిన జగదేక వీరుడై సంపూర్ణమైన దక్షిణలు ఇచ్చి చాలా యాగాలు చేసి కోటాను కోట్ల సంఖ్యలో విప్రులకు ఆవులను దానం చేసి వారిని సంతృప్తులను చేసి ప్రజలను తన ఆజ్ఞకు లోబడి నడుచుకునే వారినిగా చేశాడు. భూమి మీద వానలు కురవకపోవటం చేత Mandhatha ఆగ్రహం చెంది దేవేంద్రుడితో భయంకరమైన యుద్ధాన్ని చేశాడు. ఏనుగులను కొట్టే విధంగా తన మంత్రబాణాలను మేఘాలపై విరివిగా ప్రయోగించి పంటలు వృద్ధి చెందేటట్లుగా భూమిపై వానలు కురిపించాడు. ఇది ఆ Mandhatha యుద్ధం చేసిన చోటు. ఇక ఈ కురుక్షేత్రంలో సరస్వతీ నది తీరాన సోమకుడనే రాజు యజ్ఞం చేసి నూరుగురు కొడుకులను పొందాడు అని చెప్పాడు. ధర్మరాజు ఆ కథను కూడా వివరించి చెప్పమని కోరాడు. అప్పుడు రోమశుడు ఇలా చెప్పాడు. సోమకుడు అనే రాజర్షి గొప్ప యజ్ఞం చేసి Janthudu అనే పేరుగల కొడుకును పొందాడు. ఆ రాజు రాణులు నూరు మంది ఆ కుమారుడిని చాలా ప్రేమతో తమ తమ సొంత బిడ్డగానే భావించి వేరుభావం లేకుండా సంతోషంతో లోకంలోని ప్రజలు ఆశ్చర్యపడేటట్లుగా లాలించి పెంచారు. ఒక రోజున ఆ బాలుడి తొడకు గండుచీమ కుట్టింది. వాడు ఆ బాధకు తట్టుకోలేక పెద్దగా ఏడవసాగాడు. అతడి ఏడ్పు విని తల్లులందరూ పరిగెత్తుకుని వచ్చారు. అతడి బాధను చూసి వారు కూడా గొల్లున ఏడ్చారు. ఆ రోదన ధ్వనిని సోమకుడు విన్నాడు. వెంటనే అంతఃపురానికి వెళ్ళాడు. కొడుకును ఓదార్చాడు. ఆ పైన సభకు తిరిగి వచ్చి మంత్రులతో ఋత్విజులతో అన్నాడు, నాకు నూరు మంది భార్యలున్నారు, కానీ కుమారుడు ఒక్కడే ఉన్నాడు. భార్యలు హెచ్చు మంది, సంతానం లొచ్చు. ఏకైక పుత్రుడు పుత్రుడని నమ్మవచ్చునా? మీకందరికీ ఇది సముచితంగా కనిపిస్తూ ఉందా అని అడగగా Somaka మహారాజుకు యజ్ఞం చేయించే పురోహితులు ఈ విధంగా బదులు చెప్పారు. ఓ Somaka మహారాజా, నీ నూరు మంది రాణుల వలన నీకు నూరుగురు కొడుకులు పుట్టాలని కోరిక ఉంటే మేము ఆదేశించిన యజ్ఞం చెయ్యు. ఇది తగింది, ఇది తగదు అని ఎదురు చెప్పకు. నీ ఏకైక పుత్రుడైన జంతుడిని యజ్ఞపశువు చేసి సంహరించి అతడి కడుపులోని వపను హవ్యంగా చేసి అగ్నిహోత్రుడిని తృప్తి చెందిస్తే నీ నూరుగురు భార్యలకు నూరు మంది కొడుకులు పుట్టగలరు. వారిలో ముందు పుట్టిన Janthudu తన కుడిపక్క దేహభాగం బంగారు లక్షణాలతో శోభిల్లేవాడవుతాడు అని ఋత్విజులు చెప్పారు. సోమకుడు ఋత్విజుల అనుమతి పొంది కొడుకును యజ్ఞంలో బలిపశువుగా చేసి అతడి వపను హోమంగా వేల్చడం చూసి నూరుగురు తల్లులు దుఃఖంతో కుమారుడి మీద గల ప్రేమతో ఆడగొర్రెలు బాధతో అరిచినట్లు పెద్ద పెట్టున ఏడ్చారు.
ఆ వపాహోమం యొక్క పొగను బాగా పీల్చడం వలన సోమకుడి భార్యలు నూరుగురు గర్భవతులై తొమ్మిది నెలలు నిండిన తర్వాత సంతోషంతో Janthudu మొదలుగా గల నూరుగురు కొడుకులను ప్రసవించారు. అట్లా పుట్టిన పుత్రుల ఎడ అందరి తల్లులు జంతుడి ఎడ లోగడ చూపిన ప్రేమని సమానంగా చూపసాగారు. ఆ నూరుగురు కొడుకులు పెరిగి పెద్దవారై సమర్థులు అనే పేరు తెచ్చుకున్నారు. చాలా కాలము గడిచిన తర్వాత ఆ యజ్ఞాన్ని చేయించిన ఋత్విజుడు మరణించి నరలోకంలో భయంకరమైన అగ్నిలో మలమలా మాడుతున్నాడు. అప్పుడు Somaka మహారాజు కూడా మరణించి స్వర్గలోకానికి పోతూ ముందుగా దారిలో నరకంలోని అగ్నిలో వేగుతున్న ఋత్విజుడిని చూసి, నువ్వు ఈ విధంగా ఎందుకు తీవ్ర దుఃఖానికి లోనయ్యావు అని అడిగాడు. అప్పుడు అతడు బదులు చెప్పాడు, మహారాజా, నీ యజ్ఞంలో ఋత్విజుడిగా పనిచేయటం చేతనే సుమా నాకు ఈ నరకాగ్నిలో పడటం సంభవించింది. నీకేం నీకెన్నో పుణ్యగతులు లభించి ఉన్నాయి. దయతో నువ్వే నన్ను కాపాడాలి అని ఆ ఋత్విజుడు పలుకగా
సోమకుడు యముడి దగ్గరకు వెళ్ళి అతడి శాసనాన పుణ్యలోకాలకు పోతూ ఇలా చెప్పాడు. ఈ ఋత్విజుడు నా మూలాన కదా ఈ నరకలోకంలో పడి మ్రగ్గవలసి వచ్చింది. అతడిని నాతో పాటు స్వర్గలోకానికి తీసుకుని వెళ్ళగలను అని చెప్పి అతడిని తన వెంట పుణ్యగతికి తీసుకుని వెళ్ళాడు. ఆ Somaka మహారాజును స్వర్గలోకం ప్రస్తుతించింది. ఇలా యజ్ఞం వలన కొడుకులను పొందిన Somaka మహారాజు తన తపస్సు అనే యజ్ఞం యొక్క ఫలంగా తన ఋత్విజుడిని నరకం నుండి బయటికి వచ్చేలా చేసి పుణ్యగతిని పొందాడు.